Ram Talkకి తిరిగి స్వాగతం. రాజమౌళి తననట జైల్లో పెట్టాలంట. స్వయానా ప్రజాప్రతినిధి రాజాసింగ్ లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఇంత అసహనం హిందుత్వాన్ని ఖాయం చేసిన వాళ్ళకి అసలు ఉన్నదా? ఒక్కసారి మీరు వీర సావర్కర్ మరి హిందుత్వ అనేది మరి పరిచయం చేసింది విస్తృతంగా జనబాహుల్యంలోకి వీర సావర్కర్. అటువంటి వాళ్ళు ఈ హిందుత్వాన్ని ఉపయోగించుకొని ఇలా వింత పుంతలు తొక్కటం చూసి ఉంటే తనే బాధపడి ఉండేవాడు. ఎందుకంటే అతను ఇది కోరుకోలే. అసలు హిందూ సమాజం ఎప్పుడూ అంత అసహనమైనటువంటి సమాజం కాదు. అక్కడ దాకెందుకు వీర సావర్కర్ గోవును పూజించటాన్ని ఎంత దారుణంగా అవహేళన చేశాడు. మరి వీళ్ళ లెక్క ప్రకారంగా ఆయన్ని మరి ఉరి తీసి ఉండాల్సింది, ఆయన్ని స్వాతంత్ర యోధుడిగా కీర్తించాల్సింది కాదు. అలానే ఆర్ఎస్ఎస్ ప్రస్తుత సర్సంఘ్ చాలక్ మోహన్ భగవత్ ఈ దేశంలో అందరూ హిందువులే, హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్లైనా బౌద్ధులైనా జైనులైనా ఎవరైనా ఈ దేశాన్ని ప్రేమించేవాళ్ళు, ఈ మాతృభూమిని పూజించేవాళ్ళు ఎవరైనా హిందువే అని చెప్పాడు. అంటే అందుట్లో ఈవెన్ భౌతికవాదులు కూడా ఉన్నారు, నాస్తికవాదులు కూడా ఉన్నారు. దేశాన్ని ప్రేమించడం క్రైటీరియాగా చెప్పాడు. అంటే ఇంక్లూజివ్ సొసైటీని చెప్పాడు ఎవరైనానే. కానీ ఈ సుడో హిందూవాదులు మాట్లాడేది నేను చెప్పిన ఇద్దరు కన్నా కూడా గొప్పగా వాళ్ళు దానికి సంబంధించిన వాళ్ళు కాదు. వాళ్ళు మాట్లాడేది అసలు ఏ పద్ధతుల్లో దీన్ని మనం ఫిక్స్ చేస్తామో నాకైతే అర్థం కావట్లేదండి. ఇప్పుడు ఈ నేపథ్యంలో నేను కోట్ చేసిన నేపథ్యంలో రాజమౌళి వ్యాఖ్యలను ఒకసారి చూద్దామండి. ఆ యూట్యూబ్ నేను కూడా చూశాను, ఆయన మాట్లాడినటువంటి పంక్తులు చూశాను. అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్ 3 సార్లు అంత ఖర్చు పెట్టి 3 సార్లు గ్లిచెస్ వచ్చిన తర్వాత మాట్లాడినటువంటిది. ఆయన ఏమన్నాడు? నేను దేవుణ్ణి అంతగా నమ్మను, ఎగ్జాక్ట్గా ఆయన అన్నమాట. అఫ్కోర్స్ అంటే ఆయన నాన్ బిలీవర్ లాగా మాట్లాడాడు. రెండోది, వాళ్ళ కుటుంబంలో జరిగినటువంటి సంభాషణని అక్కడ ఉటంకించాడు. ఆయన ప్రత్యక్షంగా చెప్పలే.
వాళ్ళ నాన్నకి ఆయనకి జరిగేటువంటి సంభాషణ. వాళ్ళ నాన్న హనుమంతుడు వెనకుండి నడిపిస్తాడు అని అన్నట్టు, దానికి ఈయన ఈ ఫ్రస్ట్రేషన్లో ఏమన్నాడు, ఏం నడిపించాడు హనుమంతుడని అన్నాడు. ఎన్నో సినిమాలు చూస్తుంటామండి మనం. సినిమాల్లో కూడా అసంతృప్తి పెరిగిపోయినప్పుడు పాటలే ఉన్నాయి దేవుడి మీద, దేవుడిని నిందిస్తున్నట్టుగా. ఇక్కడ నింద కూడా చేయలేదు, ఏమి నడిపించాడనే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడాడు. ఆ తర్వాత మా ఆవిడ అసలు హనుమంతుడికి అసలు ఫ్రెండ్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. దాంతోపాటు చాలామంది మిస్ అవుతుంది ఏంటంటే ఆ తర్వాత మాట్లాడింది, ఈ మాట్లాడే వాళ్ళు సగం మంది అసలు చూసారా లేదా నాకు డౌట్గా ఉంది. ఆయన ఏమన్నాడు, నాకు చిన్నప్పటి నుంచి రామాయణం మహాభారతాలంటే చాలా ఇష్టం అన్నాడు. దాన్ని ఎందుకు కోట్ చేయరండి? అసలు ఎక్కడికి వెళ్తున్నామండి మనం, నాకు అర్థం కాదు. మొదటిది నాన్ బిలీవర్. ఒక్కసారి మన సాంస్కృతిక వారసత్వాన్ని పరిశీలిద్దామండి. బౌద్ధుడు యజ్ఞ యాగాదుల్ని నిరసించాడు, జంతుబల్ని నిరసించాడు, జైనులు మహావీరులు జైనులు అసలు వేదాల్ని తిరస్కరించారు, చార్వాకుడు పదార్థవాదాన్ని బోధించాడు. వీళ్ళందరికీ చోటుంది సనాతన ధర్మంలో, అది మర్చిపోతున్నాం మనం. చార్వాకుడితోటి తార్కిక వాదనలు జరిపారు, కానీ నిషేధించలే ఆయన్ని. ఆయన మీద ఎటువంటి భౌతిక దాడి చేయలే. విశేషం ఏంటంటే ఆయన వాదనకు కూడా గ్రంథాల్లో చోటు కల్పించారు. అది గొప్పతనం. మన ఇవాళ దాన్ని హిందూ అనే పదం తర్వాత వచ్చిందే కాబట్టి మన అందరికీ అర్థం కావడానికి హిందూ అని అనుకున్నా కూడా హిందూ సమాజం ఎప్పుడూ కూడా ఒక ఆ ఇంక్లూజివిటీని ఏ రోజు కోల్పోలేదు. ఆర్ఎస్ఎస్ మోహన్ భగవత్ చెప్పింది కూడా అదే, ఇంక్లూజివిటీ, దేశాన్ని ప్రేమించే అందరూ హిందువులే అన్నాడు. నేను చెప్పిన ఆయన ఎక్కడి నుంచో కదా, ఆయన సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తూ మాట్లాడాడు. ఇది మరి ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వీళ్ళు అసలు ఏం తెలిసి మాట్లాడుతున్నారో నాకైతే అసలు అర్థం కావట్లేదు, అసలు అర్థం కావట్లేదు. ఎందుకంటే రాజమౌళి దేవుణ్ణి నమ్మకపోవటం అనేది నేరం కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి. ఎలా నేరం అవుతుంది? ఇది ఇప్పుడు కాదు, వేలాది సంవత్సరాలను చూస్తున్నటువంటి మన సంస్కృతిలో అన్ని భావాలని ఇముడ్చుకునేటువంటి గొప్ప సంస్కృతి సనాతన ధర్మం, అది మనం మర్చిపోతున్నాం. తర్వాత రెండోది జరిగింది ఏంటంటే వాళ్ళ నాన్నతో జరిగినటువంటి సంభాషణ, వాళ్ళ ఆవిడతో జరిగినటువంటి సంభాషణ. ఆ ఫ్రస్ట్రేషన్లో దాన్ని మైక్ దగ్గర చెప్పటం జరిగింది. ఆయన డైరెక్ట్గా విమర్శించలేదు, వాళ్ళ నాన్నతోటి జరిగిన వాదోపవాదాలు చెప్పాడు అక్కడ.
సహజంగా ఎంతమందికి తెలుసు, రాజాసింగ్ లాంటి వాళ్ళకి తెలిసి ఉంటుందని నేను అనుకోను. తెలుగు సమాజంలో ఇవి నా చిన్నప్పుడు ఎంతో కామన్, ఇది ఊళ్ళో కూడా మేము మాట్లాడుకునేవాళ్ళం. ఎందుకనంటే ఇది ఆ స్వేచ్ఛ, మనకు ఆ భావస్వేచ్ఛ ఉందండి. భారతీయ సంస్కృతి ఇవాళ ఆధునిక ప్రజాస్వామ్యంతో భావస్వేచ్ఛ రాలా. వేలాది సంవత్సరాల నుంచి భారతీయ సంస్కృతిలోనే ఈ భావస్వేచ్ఛ ఉంది. ఆధునిక ప్రజాస్వామ్యాన్ని ఇవ్వాలేదో కొత్తగా వీళ్ళు తీసుకొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు యూరోపియన్ భావజాలంతో. ఆ భావజాలాన్ని భారతీయులు ఎప్పుడో వేల సంవత్సరాల నుంచి పాటిస్తున్నారు. గణతంత్ర రాజ్యాలు ఏర్పాటు చేసుకున్నారు. అటువంటి హిందూ సమాజాన్ని ఇవాళ ఒక నేరో ప్రిజంలోకి నెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారే, ఇది ఏ విధమైనటువంటి దీన్ని అనుకోవాలండి? That is the beauty of our culture అండి. That is the beauty of our dharma. మనది అబ్రహామిక్ మతంలాగా, మతాల్లాగా తర్వాత మతం పేరుతో వచ్చినాయి కదా. అసలు మనది మతమే కాదు, ధర్మం. అసలు ఎక్కడి నుంచి వీళ్ళు మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు కానీ, అంటే వీళ్ళు ఏం కోట్ చేస్తున్నారు? అదే మీరు ప్రాఫిట్ మహమ్మద్ని మాట్లాడి బతకగలరా? సర్సే జుదా, తల తీసేస్తారట. నిజమే, ఆ పద్ధతుల్లో భారత్లో కూడా జరిపినటువంటి ప్రదర్శనలు ఉన్నాయి, చూసాం. అంటే వాళ్ళని మీరు ఆదర్శంగా తీసుకుంటున్నారా? అది తప్పనే కదా మనం చెప్తుంది అందరం కూడా. అటువంటి అసహనం ఉండకూడదనే కదా మనం చెప్తా ఉంది. వాళ్ళు మన వాళ్ళు కోట్ చేసిన ఒక్కసారి మీరేంటి మాతృభూమిని, దేశాన్ని, దేశ సంస్కృతిని ప్రేమిస్తున్నారా లేదా, అదే క్రైటీరియా అండి. భావాలు, రకరకాల భావాలు మన ఉండుండొచ్చు. ఒకరు శక్తిని పూజిస్తారు, ఒకరు శివుని పూజిస్తారు, ఒకరు వైష్ణువు పూజిస్తారు, ఒకరు ఎవరిని పూజించకపోవచ్చు. అంత మాత్రాన ఈ దేశ సంస్కృతికి లో భాగం వాళ్ళు, అది మర్చిపోతున్నాం. ఎక్కడి నుంచి ఇటువంటి ఆలోచనలు వస్తున్నాయో నాకు తెలియదు. తనేంటి ఒక స్పర్ ఆఫ్ the మూమెంట్లో మాట్లాడాడు. ఎక్కడా ప్రత్యక్షంగా కావాలని చెప్పి పని కట్టుకొని హిందూ దేవుళ్ళని విమర్శించలేదు ఆయన. అసలు వీళ్ళు చూసి ఉండరు, వీళ్ళు చాలామంది మాట్లాడేవాళ్ళు విమర్శించలే ఆయన. వాళ్ళ కుటుంబంలో జరిగింది ఆ ఫ్రస్ట్రేషన్లో మైకులో చెప్పాడు. కుటుంబంలో, మా కుటుంబంలో కూడా ఎన్నోసార్లు జరుగుతూ ఉంటాయి ఇటువంటి. కుటుంబంలో ప్రైవేట్ కాన్వర్సేషన్స్లో ఎన్నో మాట్లాడుకుంటుంటాం. ఆయన ఫ్రస్ట్రేషన్లో బయటికి చెప్పడం జరిగింది. అంతకని డైరెక్ట్గా ఏదో అటాక్ చేస్తూ వేదికలు ఎక్కి అయితే అటాక్ చేయలే అక్కడ. పర్టికులర్ ఈ సంఘటనలు అయితే మాత్రం నాకు తెలిసింది, నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. ఎంత అసలు ఆయన మన రామాయణ మహాభారతాలను గురించి పొగుడుతూ ఆయన మాట్లాడింది ఎందుకు అర్థం కావట్లేదండి?
మన దేశ సంస్కృతిని ప్రపంచానికి తెలియజెప్పటం, చాటి చెప్పటం, తను చేస్తున్న కృషిని ఎందుకు అభినందించలేమండి? పని కట్టుకొని ఆయన ఆ పని చేయలేదని మనకు అందరికీ అర్థమవుతా ఉంది. అసలు దీన్ని ఇస్లామిక్ వాదులు చేసే దాంతో పోల్చి మాట్లాడటం అనేది నాకు ఒక వింతగా ఉందన్నమాట. ఆ అసహనం మనం కోరుకుందామా? సల్మాన్ రష్దీకి ఫత్వా ప్రకటించింది ఇరాన్, దాన్ని మనం వ్యతిరేకించామా లేదా? మరి ఎందుకు వ్యతిరేకించామా ఆ రోజు? ఇది ఎంత తస్లిమా నస్రీన్ భారత్ ఆశ్రయం కల్పించింది. బంగ్లాదేశ్ ఆ అసహనాన్ని భరించలేక బయటకి రావాల్సిన పరిస్థితి వస్తే భారత్ ఆశ్రయం కల్పించింది. అది భారత్ యొక్క ఇంక్లూజివిటీ, వైవిధ్య భరితమైనటువంటి సమాజానికి వేల సంవత్సరాల నుంచి ప్రతీక భారతీయ సమాజం. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు? నిజం చెప్పాలంటే హిందూ పేరుతోటి హిందూ సంస్కృతికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు. ఎందుకంటే బండి సంజయ్ చక్కగా మాట్లాడాడు. ఏ మాటకు ఆ మాట చెప్పాలో అప్పుడప్పుడు ఈయన ఏంటి ఇమ్మెచ్యూర్డ్గా మాట్లాడుతున్నాడో అనిపించేది నాకు. నిన్న చాలా మెచ్యూర్డ్గా మాట్లాడాడు దీని మీద బండి సంజయ్. వీళ్ళు మరి రాజాసింగులు, మాధవీలతలు వీళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారో నాకు తెలియదు, కానీ వీళ్ళు నిజంగా హిందూ సమాజానికి, హిందూ సంస్కృతికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు నా దృష్టిలో. అదే స్పర్ ఆఫ్ మూమెంట్లో అసలు ఆయన వింటే తెలుస్తుంది మీకు. దాన్ని ఆయన పెద్ద నాన్ బిలీవర్ ఎప్పుడు కూడా తప్పని ఎవరైనా మాట్లాడితే అది ఇంకా దారుణం. అక్కడ దాకా ఎందుకండి, నన్ను ఉదాహరణగా తీసుకోండి. నేను మోడీ అభిమాని, ఎన్నో వీడియోలు చేస్తుంటాను. సెక్యులరిజం పేరుతోటి హిందూయిజం మీద ఏ విధంగా దాడి చేస్తున్నారు, ఉదారవాదం పేరుతోటి సోకాల్డ్ మేధావులు అని చెప్పి ఎన్నో వీడియోలు చేస్తుంటాను నేను. చూసుంటారు కదా మీరు అందరూ కూడా, మీకు అందరికీ తెలుసుకోలేదు నేను నాన్ బిలీవర్ని. నేను చెప్పుకున్నా కూడా అదొక వీడియోల్లో. ఈనాడులో మధ్య పేజీలో రామసేతు మీద ఆర్టికల్ రాశాను. ఆశయ ముందు సంపాదకీయులు నన్ను అడిగినప్పుడు నేను ముందే చెప్పాను, నేను నాన్ బిలీవర్ని, రాయమంటే రాస్తానని. అందరూ పొగిడారు, ఆ వ్యాసం అద్భుతంగా వచ్చింది రామసేతు మీద అనేది. అరే మన సంస్కృతిని మనం గౌరవించుకుంటామండి. సంస్కృతికి మా అమ్మ హారతి, ఆవిడ ఉన్నప్పుడు హారతి తీసుకోవటానికి నేను ముందుండేవాడిని. ఎందుకంటే అది మన సంస్కృతిలో భాగం. రెండోది, ఆవిడ ఆనందం నాకు ముఖ్యం. నేను నా స్నేహితులు దేవాలయాల కంటే ఈ రోజుకి వెళ్తాను, వాళ్ళందరితోటి కలిపి వెళ్ళటం మన సంస్కృతిలో భాగం దేవాలయాలు. మీకు ఆయన మన సంస్కృతిని పెంపొందించే విధంగా చిత్రాలు తీస్తూ ఉంటే దానికి ఎంత దారుణం, డబ్బుల కోసం చేస్తున్నాడు. అయితే ఉండొచ్చు, నేను కాదంట్లా, అదే అసలు యాంగిల్ కాదు ఇక్కడ. ప్రపంచానికి భారతీయ సంస్కృతిని చాటి చెప్తున్నాడా లేదా? ఏదో చిన్న దాంట్లో ఆయన మాట్లాడింది ఈ సరదాగా మాట్లాడుకోవటం హిందూ సమాజంలో ఎన్ని సినిమాలు వచ్చినాయండి దేవుళ్ళ మీద.
అది మన గొప్పతనం అండి. దీన్ని అర్థం చేసుకోకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటే, ఎందుకనంటే ఇవాళ నాకు ఆశ్చర్యం వేస్తుంది అనమాట. ఇంతటి మేము పెరిగిన వాతావరణం ఇంక్లూజివ్ సొసైటీలో పెరిగాం, టాలరెంట్ సొసైటీలో పెరిగాం. ఇస్లామిక్ సొసైటీల్లో ఎట్లయితే అసలు కాఫీర్ల పేర్లతోటి ఇతర మతస్థుల్ని చంపినటువంటి సంఘటనలు, మత మార్పిళ్ళు చేసినటువంటి సంఘటనలు, అసలు దేవుణ్ణి నమ్మని వాళ్ళనైతే అక్కడ అసలు పూర్తిగా నిషేధించేటువంటి సంఘటనలు మన సమాజంలో ఎప్పుడూ లేవండి. అన్ని మతాల్ని గౌరవించాం, అన్ని ఆలోచనలు గౌరవించాం, అన్ని భావాలకి గౌరవించాం. అది మన సంస్కృతి. ఇప్పటికైనా నా పాయింట్ ఏంటంటే వీళ్ళు చేస్తుంది, సావర్కర్ ఇది కోరుకోలేదండి, సావర్కర్ ఇది కోరుకోలేదు. అట్లనే నాకు తెలిసి ఆర్ఎస్ఎస్ కూడా ఇది కోరుకోలేదు. ఎందుకంటే మోహన్ భగవత్ ఇప్పుడు మాట్లాడుతున్న వింటుంటే మాత్రం నేను అలా అనుకోవట్లేదు. హిందూ సంస్కృతి ఇది కాదు. ఇప్పటికైనా ఈ కొత్తగా వచ్చి నయా సుడో హిందూ వాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మార్చుకోవాలి వాళ్ళ ధోరణి. వాళ్ళు మార్చుకోకపోతే నష్టపోయేది హిందూ సమాజం, హిందూ సంస్కృతి. చాలా గొప్ప సంస్కృతి నుంచి మనంతరం వచ్చాం. దయచేసి ఇప్పటికైనా సరే వీళ్ళు ఇస్లామిక్ వాదాన్ని ఆదర్శంగా తీసుకొని దాన్ని మన దగ్గర తీసుకొచ్చి కాపీ చేసి ఇక్కడ పెట్టాలని ప్రయత్నం చేయొద్దు. మనది ప్లూరలిస్టిక్ సొసైటీ, సొసైటీయే కాదు భావాలు వాటిని సహనం కోసం ఇంక్లూజివ్గా ఉండేటువంటి సొసైటీ. రాజమౌళి మాట్లాడింది నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను. ఈ సంఘటనలో మాత్రం అంత భూతద్దంలో పెట్టి చూడాల్సినటువంటిది నాకైతే అనిపించలేదు. అఫ్కోర్స్ ఆయన కుటుంబంలో మాట్లాడుకునే ఆ ఫ్రస్ట్రేషన్లో మైకులో మాట్లాడకుండా ఉండి ఉండి ఇంకా బాగుండేది. నాన్ బిలీవర్ అంటాం తప్పులేదు, కానీ రెండోది కూడా ఆయన అంత ఇదిగా ఏం మాట్లాడలేదు నాకు తెలిసి. నాకున్నటువంటి పరిజ్ఞానంలో వీళ్ళు అతిగా స్పందిస్తున్నారు. సోషల్ మీడియాలో తెలిసి తెలియని వాళ్ళు మాట్లాడితే అర్థం ఉంది, కానీ ఈ ప్రజాప్రతినిధులు పబ్లిక్లో తిరిగే వాళ్ళు ఇలా మాట్లాడటం మాత్రం సబబు కాదు. హిందూ సమాజానికి చేటు చేసిన వాళ్ళు అవుతారు. ఇది నా విన్నపం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.